ఉరుకుతుంది తీరం.
శ్రీరామదూత గోకుల గోశాల ఫౌండర్ మెంబర్
ఇటు ఇటు గుంజి పట్టు మామ.
శ్రీ మంచాల జ్ఞానేందర్ గారు మాధ్యమంగా ఈ పుంగనూరు నంది మన దగ్గరకు వచ్చింది.
వేసిర్రా దీనికి?
రేపు తీసుకెళ్తారు. దాదాపు ఒక నెల రోజులు మన దగ్గర ఉంది. దీనికి ముక్కుతాడు సేవలో గోసేవక్ నిరంతర గోమాత సేవలో అంకాపురం సంతు గోసేవక్ కాశ సాయిలోజీ సంతు వల్లెపు సంతు.
దీనికి వేసిండ్రు కానీ.
జై గురుదత్త.
స్వామి, ఇంతకుముందు వేసిర్రు అట్లా?
శ్రీ గురుదత్త. వేసిర్రు, పొక్కుంది, నువ్వేయి. నేను మాట్లాడుతున్నా. శుభ సంధ్య, సభీ ధర్మ ప్రేమియకు శుభ సంధ్య. శ్రీరామదూత గోకుల గోశాల, చిన్నాపూర్ గ్రామం. గోమాత దర్శనం సకల దేవతా దర్శనం, గోశాల దర్శనం సకల దేవాలయాల దర్శనం. దత్తా దత్తా దత్తా.